హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ రేణుకా అయోలా గారు రచించిన కిటికీ. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? స్నేహితుడి పెళ్ళి కుక్కడపల్లిలో రమ్మని ఫోన్ చేశాట. ఆదివారం సెలవు పెట్టనవసరం లేదు, అందుకని బయలుదేరాను. బయలుదేరే ముందే బైక్ మొరాయించింది. మెకానిక్ షాప్ వాడికి ఇచ్చి బస్సులో వెళ్ళాలని బయలుదేరాను. బస్ స్టాండ్కి వెళ్ళగానే రెడీగా ఉన్న బస్సు ఎక్కి కూర్చున్నాను. ఖాళీగా ఉంది బస్సు. కిటికీ పక్క సీటు దొరికింది. చాలా ఏళ్ళయింది సిటీ బస్ ఎక్కి. ఇక్కడి నుంచి గంటన్నర ప్రయాణం. రిలాక్స్గా కూర్చున్నాను. బస్సు బయలుదేరింది. లేడీ కండక్టర్ వచ్చి టికెట్ అడిగింది. ఆడవాళ్ళంతా మేము వెనకపడ్డాము, మమ్మల్ని అనగదొక్కుతున్నారు అంటూ వాపోతారు. మరి ఇదేమిటి హాయిగా కండక్టర్లుగా? అదిగాక మొన్నే చూశాను, 7 సీటర్ ఆటో కూడా ఒక ఆవిడ నడుపుతోంది. ఆడవాళ్ళు అన్నింటిలో సమాన హక్కులు పొందుతూనే ఉన్నారుగా. కిటికీ దీనికి చాలా ఇంపార్టెంట్ ఉంది జీవితంలో. రైలైనా ఇంట్లోనైనా ఎక్కడైనా సరే హాయిగా కిటికీ దగ్గర కూర్చుంటే చాలు, ఎన్నో ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. ఇంట్లో అయితే శ్రీమతి వచ్చే లోపల ఒక సిగరెట్టు గుప్పు గుప్పున లాగించేసి అవతల పారేయచ్చు. బస్సు వాహనాల మధ్య కుస్తీ పడుతూ వెళ్తుంది. ఎదురుగా ఉన్న బస్ స్టాప్లో ఒక ఆవిడ నిలబడి ఉంది. ఒకే చూపులో చాలా ఆకర్షణీయంగా కనిపించింది. కొందరంతే, ఎంతమందిలో ఉన్నా వాళ్ళ వైపు చూపులు మరలించుకునేంత ఆకర్షణగా ఉంటారు. ఆవిడ కట్టుకున్న చీర రంగు ఆవిడకి చాలా నప్పింది. మళ్ళీ ఆలోచనలు స్త్రీల స్వాతంత్రం వైపు మళ్ళాయి. మా ఆఫీస్లో పనిచేస్తున్న సుధారాణి ఎప్పుడూ మగవారంటే స్త్రీలను రాచి రంపన పెట్టే రాక్షసులు ఆవిడ దృష్టిలో. ఏ మాత్రం వీలు చిక్కినా ఆడవాళ్ళందరి తరపున తానే వకాల్తా పుచ్చుకున్నట్లు మగవాళ్ళ వల్ల నష్టపోతున్న లేక పడుతున్న బాధలన్నీ పెద్ద లిస్టులా గబగబా చదివేసి, హమ్మయ్య ఇవాళ కూడా మగవారి దురన్యాయాలన్నీ ఎండగట్టాను అనుకుని తృప్తిగా మా వైపు చూస్తూ ఉంటుంది. కానీ భార్యాబాధితుల్ని ఎవ్వరూ పట్టించుకోరు. మగవారు మగవారితో చెప్పుకోలేరు. ఎందుకంటే మగవాడికి కష్టాలేమిటి, వాడే పెద్ద కష్టం కదా. లోకాభిప్రాయం అప్పుడప్పుడు చాలా విసుగ్గా ఉంటుంది. జీవితం అంతా నిస్సారంగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. చదువు బుద్ధిగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని యవ్వనంలో ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా అమ్మా నాన్నలు తెచ్చిన సంబంధం చేసుకున్నాను. రాముడు మంచి బాలుడులా ఎన్నో కలలు కన్నాను. పెళ్లికి ముందు అన్నీ అన్నీ బూడిదైపోయాయి. లతతో జీవితం అసహనంగానే గడుస్తోంది. సిగ్నల్ పడినట్లుంది. ఒక్క కుదుపుతో బస్సు ఆగింది. మోటార్ సైకిల్ మీద ఓ జంట హాయిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ మధ్యన అమ్మాయిలు కూడా అబ్బాయిల్లా అటోకాలు ఇటోకాలు వేసి మగవారిలా బైకుల మీద కూర్చుంటున్నారు. ఆ అమ్మాయి కూడా అలాగే కూర్చుంది. అతని మీద వంగి కబుర్లు చెబుతుంది. వీళ్ళకి పెళ్ళయిందా? అయి ఉండదు, అందుకే అన్ని కబుర్లు. పెళ్ళైతే దూరంగా మొహం మార్చుకుని కూర్చుంటారు భార్యామణులు. నేను లత పెళ్ళైన కొత్తలో ఇలా ఉన్నామా? అప్పుడు బైక్ ఎక్కడిది, తర్వాత కొన్నాను. కొత్తలో బైక్ కూడా లేదా అని ఎంత చిన్న చూపో నేనంటే లతకి. ఏదో ఉద్ధరించి నన్ను చేసుకున్నట్లు మాట్లాడేది. అయినా సరదాలు చంపుకోకుండా ఉందామన్న ఉద్దేశంతో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డాబా మీదకు పిలిచాను. హాయిగా సాయంకాలం కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుందామని. కాఫీ పట్టుకుని వచ్చింది. ఏమిటి విషయం అన్నట్లు చూసింది. ఏం లేదు, హాయిగా కబుర్లు చెప్పుకుందాం అన్నాను. సరే కానీ మీ జీతం ఎంత అని అడిగింది సడన్గా. ఎందుకు అన్నాను. ఎందుకేమిటి, కారు లోన్ పెట్టి తీసుకుంటే ఎంత కట్ అవుతుంది, మనం ఎలా బడ్జెట్ వేసుకోవాలి అందుకని అడిగాను. అయినా ఇప్పుడు కారు గొడవ ఎందుకు, మా వాళ్ళందరికీ ఉంది, మనకి ఉండాలిగా, లేకపోతే వాళ్ళ ముందు మరీ తేలికైపోతాను. మా అత్తమ్మ కూతురు ఇందిర మొన్ననే కారు కొంది, తెగ ఫోజులు కొడుతుంది. మనకేం తక్కువ, మీరు ఇంజనీర్ కదా, మనం కొందాం, ఏమంటారు? చూద్దాం అన్నాను ఏమనాలో తెలియక. వస్తాను, చాలా పని ఉంది క్రింద అంటూ కాఫీ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. లతకి ఖరీదైన జీవితం ఇష్టం. అన్నిటికీ వాళ్ళ వాళ్ళతో పోల్చి నన్ను అసమర్థుల్లా చూస్తుంది. వెక్కిరింతలు, వేలాకోలాలు, చిరాకులు, పరాకులు. వీటితో పాటుగానే పుట్టాడు మాకు బాబు. వాడి పేరు నవీన్. ఉన్నట్లుండి నా మీద ప్రేమ లేదు అంటుంది. అసలు నా కోసం మీరేం చేశారు అంటూ నిలదీస్తుంది. ఏది ప్రేమ ఉంటే కారు కొనండి చూద్దాం అంటూ సవాలు విసురుతుంది. ఇంకా వాళ్ళ చుట్టాలైతే కారు లేని లత చాలా కష్టాలు పడుతున్నట్లు, అందుకు నేనే బాధ్యుడిని అన్నట్లు నా వైపు చూస్తారు. బస్సు ఎర్రగడ్డ స్టాప్లో ఆగింది. బస్సు ఆగగానే ఓ చక్కటి అమ్మాయి ఎక్కింది. ఆమె వేసుకున్న పంజాబీ డ్రెస్ ఆమెకు సరిగ్గా అతికినట్టుగా ఉంది. ఇలాంటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాల్సింది. జుత్తు కూడా చాలా చక్కగా ఉంది. మరో స్టాప్ రాగానే అమ్మాయి దిగిపోయింది. ప్రేమించిన అమ్మాయి నన్ను చూడకుండా దిగిపోయినంత బాధపడ్డాను. మళ్ళీ కొంతమంది ఎక్కారు. అందులో లావుగా ఉన్న ఆవిడ ఎక్కలేక ఎక్కలేక ఎక్కింది. కొంచెం లావు తగ్గించుకోవచ్చుగా అనుకున్నాను. మళ్ళీ లత జ్ఞాపకం వచ్చింది. పొరపాటున లావు తగ్గించుకోకూడదా అన్నాను. లత కొంచెం లావుగా ఉంటుంది. అంతే, ఆ రోజంతా నాకు శిక్ష అయిపోయింది. నాకు తెలుసు మీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకనే నేను లావుగా లేకపోయినా ఉన్నానంటున్నారు. పిల్లవాడు పుట్టాడు కదా, ఎవరైనా లావెక్కుతారు. అలాగే కన్నెపిల్లలా ఉంటారా? అప్పుడు నేను సన్నగా తీగలా లేను, ఇప్పుడు కదా ఇలా అయ్యాను.
అక్కడితో ఈ విషయం ఆగలేదు. నేను అన్న మాటలు మనసులో పెట్టుకుని సమయం చిక్కినప్పుడల్లా అందరి ముందు మా వారికి నేను నచ్చనమ్మా, లావుగా ఉంటానుగా అంటూ సాగదీస్తుంది. తనకిలాంటి పెళ్లి సంబంధం తెచ్చిన పెళ్లి పెద్దని తిడుతుంది. తన బతుకు ఇలా అయిపోతుందని కలలో కూడా అనుకోలేదు అంటుంది, ఏడుస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకు నోరు జారానా అని అనుకోని క్షణం ఉండదు. ఇలా ఓ వారం రోజులు యుద్ధ వాతావరణం. ఏమీ మాట్లాడకపోయినా జవాబు ఇవ్వకపోయినా మహానేరమే. ఏం మనిషి, బెల్లం కొట్టిన రాయిలా ఉలుకు పలుకు ఉండదు. బస్సు నడుస్తుంది. దూరంగా ఓ షాపులో టీవీలు, అన్ని టీవీలు ఒకసారే ఆన్ చేసి పెట్టాడు. హిందీ సీరియల్ ఏదో వస్తున్నట్లుంది. ఇంట్లో ఈ టీవీలు, వాటిల్లో సీరియల్స్ భరించలేకపోతున్నాం. పిల్లలు కూడా వాటి ముందు కూర్చొని ఆ సీరియల్స్ పేర్లు చెబుతుంటే విరక్తి పుడుతోంది. పెళ్లి కాకముందు ఎన్నో ఆదర్శాలు, పిల్లల్ని కనాలి, వాళ్ళని ఉన్నతంగా పెంచి పెద్ద చేయాలనే ఆలోచన, ఏదో వాళ్ళని గొప్ప వాళ్ళని చేయాలన్న తపన. అసలు ఈ కాలంలో పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ధ్యాస బూజు పట్టిన భావాలుగా అయిపోయాయి. మొన్నోసారి మా స్నేహితుడి అమ్మాయి పుట్టినరోజు పండగకి వెళ్ళాము. పాప చాలా ముద్దుగా ఉంది. ఓ పెద్ద ఆవిడ పాపని దగ్గరికి తీసుకుని, పాప నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగింది. ఆ పాప మిస్ ఇండియా అవుతానంది. అందరం ఆశ్చర్యపోయాం. చదువు కన్నా ముఖ్యం మిస్ ఇండియా అవడం. మునుపటి రోజుల్లో క్లాసులో అమ్మాయిలు అబ్బాయిలు అయినా అవ్వకపోయినా దేశం కోసం పాటుపడదాం, లేకపోతే వీర జవాన్లు అవుతాం అనేవారు. కానీ ఇప్పుడైతే అమెరికా ప్రయాణం, లేకపోతే సినిమా స్టార్లు. వీటన్నిటి వెనకాల ఆశా స్వార్థం, నేను నాది అన్న సంకుచితత్వం. మా అబ్బాయిని కూడా వాళ్ళు అడిగారు. వాడికి నిండా 6 ఏళ్ళు కూడా ఉండవు. ఏరా నువ్వేమవుతావురా పెద్దయ్యాక? బిన్ లాడెన్ అవుతా అన్నాడు. అందరూ షాక్ అయ్యారు. అలా అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అని ఓ పెద్దాయన అడిగాడు. అమెరికా లాంటి దేశాన్ని ముప్పు తిప్పలు పెట్టాడుగా, వాడి విజ్ఞానానికి ఆశ్చర్యపోవాలా? దేశ పౌరులు చాలా ప్రగతిని సాధించారని ఆనందించాలా? అందరూ వాడి సమాధానానికి నవ్వుతున్నారు. కానీ నాకు మటుకు భవిష్యత్తులో నిప్పు లేకుండా కాలిపోతున్న అడవులు కనిపించాయి. భావి భారత పౌరుల ఆలోచనలు. పిల్లలకి చదువు వల్లే అన్నీ తెలుస్తాయన్న భ్రమతో చదువు చదవండి అంటూ పిల్లల్ని మభ్యపెడుతూ మనం కూడా ఆ భ్రమలోనే ఉన్నాం. సంబంధాలు, ప్రేమలు, అనుబంధాలు ఏమీ లేవు. అందరి దగ్గర ఒకే ఒక ప్రశ్న, నువ్వు నాకేమిస్తావు, నా కోసం నువ్వేం చేస్తావు? బస్సు ఆగింది. దిగండి సార్, ఇది కూకట్పల్లి స్టాప్ అంటూ లేడీ కండక్టర్ నాతో చెప్పింది. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. Thank you. ఇప్పుడైతే మోడు చిగురించింది అనే మరొక కథను విందాం. రచన డాక్టర్ ముక్తేవి భారతి గారు.
ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? మీ అమ్మమ్మకి అసలు బుద్ధుందా? నిన్నెందుకు పంపించింది? డాక్టర్ శంకరం లలితపై చిరాకు పడ్డాడు. బెడ్రూమ్ కిటికీ తలుపులు తీస్తూ, అమ్మమ్మకి కాళ్ళు నొప్పులట, మేడ మీదకి రాలేనంది. ఏదో నసిగింది లలిత. సరే, ఆ కాఫీ అక్కడ పెట్టి వెళ్ళు, ఇంకెప్పుడు నా గదిలోకి రాకు అన్నాడు డాక్టర్ శంకరం లలితని ఎగాదిగా చూస్తూ. లలిత గబగబా మెట్లు దిగింది. కళ్ళల్లో నీళ్లు. ఇంకోసారి చచ్చినా వెళ్ళను, వంటింట్లో ఉన్న సీతమ్మ వినేలా అంది లలిత. ఏదో ఒక్కొక్కసారి కోపంగా ఉంటాడులే, అది పొద్దున్నే కదా అంది చాలా తేలిగ్గా ఆ విషయాన్ని తీసుకుని. లలిత అమ్మమ్మ దగ్గరికి వచ్చింది ఈ మధ్య. పైగా యూనివర్సిటీలో చదువుకుంటుందని ప్రత్యేకంగా చూసేది లలితని అమ్మమ్మ. ఆ రోజు లలిత చదువుకునే గదిలో ట్యూబ్లైట్ సరిగ్గా వెలగడం లేదు. స్టార్టర్ కొంచెం కదిలించాలి అంతే. అయినా నాకంత తొందరేం లేదు, ఈ రాత్రి చదువుకోను, లైట్ ఆర్పి హాయిగా పడుకుంటా, నువ్వు ఈ బల్లెక్కి ఆ లైట్ గొడవ పడకు అంది లలిత. అలాగేలే అంది అమ్మమ్మ. లలిత లైట్లార్పి ముందు గదిలో కూర్చుంది. ఓ 10 నిమిషాలకు అమ్మమ్మ గొంతు, ఈ బల్లెక్కు అందుతుంది అంది. లలిత ఆ గదిలోకి వచ్చేసరికి శంకరం ట్యూబ్లైట్ సరిచేశాడు. ఆ లైటు వెన్నెల వెలుగులో లలిత శంకరాన్ని చూసింది. అబ్బా, ఎంత అందంగా ఉన్నాడో మనసు గుసగుసలు చెప్పింది. శంకరం లలిత వంక చూస్తూ, మీ అమ్మమ్మ నన్ను ఊరికే కూర్చొనియదులే అన్నాడు. కాఫీ బల్ల మీద పెట్టి అమ్మమ్మ లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అమ్మమ్మకి బుద్ధి లేదు కదూ అంది లలిత. శంకరం పకపకా నవ్వి నాకు లేదు అంటూ ఒకసారి లలిత వంక చూసి గబగబా వెళ్ళిపోయాడు. లలిత పొడవైన జడ ముందుకేసుకుంది. అమ్మమ్మ అయినా ఈ డాక్టర్ గారికి చెప్పదెందుకో, లక్షణంగా పెళ్లి చేసుకొని భార్య పోతే ఇంత చిన్న వయసులో ఇలా ఉండిపోతావా అని. ఇలా అనుకుంటూ లలిత అమ్మమ్మ దగ్గరకు వచ్చింది. ఎందుకో ఆ మాట బయటకు అనడానికి మనస్కరించలేదు. ఎవరు చేసుకుంటారు? ఎవరినో పెళ్లి చేసుకోమని అమ్మమ్మ శంకరానికి చెప్తుందా? చూస్తూ చూస్తూ ఉండగానే ఏడాది గడిచిపోయింది. డాక్టర్ శంకరం చాలా ఉత్సాహంగా ప్రాక్టీస్ చేస్తూ ఒక్క క్షణం తీరిక లేకుండా ఉంటున్నాడు. ఇప్పుడు చేసుకుంటాడులే పెళ్ళి అనుకుంటూ లలిత మేడ మీద అటు ఇటు తిరుగుతూ అనుకుంది. వీధిలో కారాగడం, డాక్టర్ శంకరం మరో ఆమె కారులోంచి దిగి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. లలిత గబగబా మెట్లు దిగి లోపలికి పరిగెత్తింది. అమ్మమ్మ, డాక్టర్ గారితో వచ్చిన ఆవిడెవరు అంది. ఎవరో డాక్టర్ అయ్యాక అతనితో కలిసి పనిచేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు మరి అని ఓ దీర్ఘం తీసింది అమ్మమ్మ. రోజులు గడుస్తున్నాయి. డాక్టర్ శంకరం లలిత చదువుకుంటున్న గదిలోకి వచ్చాడు.
ఉలిక్కి పడింది లలిత. అమ్మమ్మ లేరా అన్నాడు కుర్చీ జరుపుకుని కూర్చుంటూ. ఒంట్లో బాగాలేదా? డాక్టర్ని ఇంట్లో పెట్టుకుని ఒంట్లో బాగుండలేదంటే ఎలా అంటూ శంకరం ముందు గది వైపు నడుస్తూ వెనక్కి తిరిగి లలిత వంక చూశాడు. చక్కగా ఉంది, కాకపోతే వయసు అయినా లక్షణంగా చిన్నవాడిని చేసుకుంటుంది కానీ చూద్దాం ఇలా ఏదో మనసులో అనుకుంటూ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాడు. వంటింట్లో హాయిగా పని చేసుకుంటుంది అమ్మమ్మ. ఒంట్లో బాగాలేదని. ఎవరికి? నాకా? అమ్మమ్మ నవ్వి లలిత లేదు అంది డాక్టర్ శంకరం. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అతని మనసు రకరకాలుగా ఆలోచనలు చేస్తుంది. అమ్మమ్మ ఎప్పుడూ లలిత గురించే తనతో ఏదో వంకని మాట్లాడుతుంది. ఎందుకో శంకరం పెదాలపై నవ్వు కదిలింది. అందుకే అనుకున్నాడు సరదాగా. దేవదాస్ సినిమా చూద్దామా అంటూ పేపర్ తీసుకుని లోపలికొచ్చాడు శంకరం. నేను రాలేను కానీ అమ్మమ్మ అంటుంటే, కొత్త సినిమా ఇది, ఆ సినిమాలో హీరోయిన్లు కట్టుకున్న డ్రెస్సులు చూడ్డానికే పెడుతున్నారు అందరూ అన్నాడు లలిత వైపు చూస్తూ. మరింకేం, మీరిద్దరూ వెళ్ళండి అంది అమ్మమ్మ. మీ అమ్మమ్మకి బుద్ధి లేదు అంటాడు శంకరం అనుకున్న లలితకి తన చెవులను తనే నమ్మలేకపోయింది. పద పెడదాం అన్నాడు. కంగారు పడ్డ లలిత మీతోనా అనేసి వెంటనే సర్దుకుని అమ్మమ్మ వస్తే అంది. అమ్మమ్మ రాదు, నువ్వు రావా అన్నాడు డాక్టర్ శంకరం ఒత్తైన జుట్టు సరిచేసుకుంటూ. లలిత మాట్లాడలేదు. శంకరం కొద్ది క్షణాలు అక్కడ నిలబడి గబగబా వెళ్ళిపోయాడు. కారు ముందు సీట్లో శంకర్ పక్కన అతని అసిస్టెంట్ రజనీతో కారు కదిలిపోయింది క్షణంలో. యూనివర్సిటీ నుంచి వస్తుంటే లలితకి సుందరి బస్సులో కలిసింది. బస్సులో చాలా రష్, కదిలేందుకు చోటు లేదు. బస్సు ఆగగానే అమ్మయ్య అనుకుంటూ దిగారు లలిత సుందరి. మా ఇంటికి రా అంది లలిత. ఇద్దరూ కలిసి నడుస్తున్నారు. లలిత ఇంటి ముందు ఆగగానే గోడకున్న బోర్డు చూసి ఆశ్చర్యంగా ఇక్కడుంటారా డాక్టర్ గారు అంది ఎంతో సంతోషంగా సుందరి. తెలుసా అంది లలిత. బాగా, మొన్ననేగా డాక్టర్ గారు మా అక్క నేను కలిసి దేవదాస్ సినిమాకి వెళ్ళాం అంది సుందరి. లలిత ఏమీ మాట్లాడలేదు. అందులో ఆ హీరోయిన్ డ్రెస్ డాక్టర్ గారికి చాలా నచ్చింది, ఎంత బాగుందో, అలాంటిది కనిపిస్తే చెప్పు కొంటాను అన్నారు అంది సుందరి. లలిత కింద పెదవి టక్కున కరుచుకుంది. సుందరి కూర్చున్నంతసేపు శంకరం గురించి ఎక్కువగా మాట్లాడింది. డాక్టర్ అయ్యుండి ఎన్ని అభిరుచులో అంటూ శంకరం కర్ణాటక సంగీతం పాడతాడంది. ఇలా ఎన్నెన్నో చెప్తుంటే అబ్బా ఇన్ని విషయాలు తెలుసా నీకు, నా ఇంట్లో ఉన్నా నాకు ఒక్క విషయం తెలియదే అంది లలిత. తెలుసుకోవాలని ఉంటే తెలుస్తాయి తల్లి అంది అటు ఇటు చూస్తూ. డాక్టర్ గారు గుమ్మంలో ఆగిందా అన్నట్టు. డాక్టర్ గారు గుమ్మంలో ఆగిందా అన్నట్టు. దీన్నెందుకు చేసుకుంటాడు ఇంత అనాకారిని అని మనసులో అనుకుంది లలిత. ఇంకా 2 నెలలే యూనివర్సిటీ, తర్వాత పరీక్షలు. ఆ రోజు అమ్మమ్మ లలిత పక్కన కూర్చొని ఓ మాట విను అంది నెమ్మదిగా. అతన్ని అడగనా అంది. ఎవరిని ఎందుకు అనకుండానే లలిత, అయినా అమ్మమ్మ అతని వయసు పెళ్ళైనా నసిగింది లలిత. అమ్మమ్మ పక్కున నవ్వింది. వయసా? అది అంత ముఖ్యమా? నాకు తాతయ్యకు ఎంత తేడానో తెలుసా అంది. అది వేరు కానీ ఆలోచిస్తాలే అంది నసిగి లలిత. ఇలా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులు తొందరగా చేయాలి అంది అమ్మమ్మ కోపంగా. అంతలో గది తలుపు చప్పుడైంది. ఎదురుగా శంకరం. ఈ అమ్మమ్మకి ఆలోచన రాదా అంతెత్తు మనవరాలకి పెళ్లి చేయాలని? పైగా అమ్మమ్మకి నేనంటే ఎంతో ఇష్టం, అభిమానం కదా. ఇలా మనసులో అనుకుంటూ కుర్చీ జరుపు కూర్చున్నాడు శంకరం. మనసు రోజూ లలిత వైపే మొగ్గుతుంది. కానీ లలిత మనసు తనకు తెలియదెట్లా? రెండో పెళ్లివాడినని ఇష్టం లేదేమో. శంకరం మనసులో ఏదో బరువుగా భావం కదిలింది. మరుక్షణంలో చిరునవ్వు మొహంలో తొంగి చూసింది. అలనాటి కందుకూరి వితంతువులనే వివాహమాడమన్నాడు. నాలాంటి వాడిని మళ్ళీ పెళ్ళాడొద్దన్నాడా? ఈ లలితకి అదే మనసులో ఉంటే ఇలాంటి లలితలు వందల మంది నన్ను పెళ్ళాడడానికి సిద్ధంగా ఉన్నారు. శంకరం మనసు చాలా చిరాగ్గా ఉంది. అంతలో అమ్మమ్మ కాఫీ తెచ్చి బల్ల మీద ఉంచింది. ఏమిటో శంకరం, నాకు పెద్ద బెంగగా ఉంది అంది కుర్చీ లాక్కొని పక్కన కూర్చుంటూ. అంతలోనే లలిత వచ్చి సోఫాలో కూర్చుంది. ఈ శంకరంతో చనువుగా ఉండడం ఎందుకు తను? అతను ఎంతో స్నేహంగా మాట్లాడినా తను ఎందుకు మాట్లాడదు? లలిత శంకరం కళ్ళల్లోకి చూసింది. శంకరం లలిత కళ్ళల్లోకి చూశాడు. మీ పరీక్షలు అయిపోయాయా అన్నాడు లలితతో. అంతలో అందుకే మరి నాకు బెంగ అన్నాను. పరీక్షలు అయిపోయాయి, అది వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది, మళ్ళీ నువ్వు నేను అంది అమ్మమ్మ. పరీక్షలు అయిపోతే ఊరెళ్ళిపోవాలా? పెళ్లి చేసుకుని హాయిగా ఇక్కడే ఉండిపోమనండి అన్నాడు శంకరం అమ్మమ్మతో లలిత వంక చూస్తూ. ఈరోజైనా వస్తావా? అలా డిన్నర్కి పెడదాం అన్నాడు. వెళ్ళు అంది అమ్మమ్మ. లలిత నవ్వి ఊరుకుంది. శంకరంకు చాలా చిరాకు అనిపించింది. ఈ అమ్మాయిని తను బతిమాలుతున్నాడా? చాలా పొగరనుకుంటా. ఇంకో ఆడపిల్ల అయితే వెంటనే ఒప్పుకొని రాదా? అయినా శంకరం ఒక్క నిమిషం లలిత వంక చూసి వెళ్ళిపోయాడు. ఏ ఆడపిల్లైనా మంచి అవకాశం జారవిడుచుకుంటుందా? అయినా నేను రెండో పెళ్లివాడి కిందే వస్తానా? 4 నెలలు కాకుండా యాక్సిడెంట్లో భార్య మరణిస్తే? Stupid Lalitha. Shankaram car start చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. లలిత ఎటూ తేల్చుకోలేదు. అతన్ని ప్రేమిస్తుందా లేక ఆ రోజు డాక్టర్ గారు వాళ్ళ అక్క తను దేవదాస్ సినిమాకి వెళ్ళానని సుందరి చెప్పినప్పుడు తన మొహం ఎందుకు ముడుచుకుంది? ఆ సినిమాలో హీరోయిన్ డ్రెస్ లాంటిది కొనిస్తానని శంకరం అన్నాడని సుందరి చెప్పినప్పుడు కింద పెదవి ఎందుకు కొరుక్కుంది? లలిత దీర్ఘంగా నిట్టూర్చి అలానే ఆ కారు వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుంది. లలిత ఊరెళ్ళిపోయింది. నెల రోజులు తిరిగేసరికి పోస్టులో ఉత్తరం కళ్ళను నమ్మలేకపోతోంది. ఊపిరి బిగబెట్టి అక్షరం అక్షరం చదివింది లలిత. మా వాళ్ళంతా అతను రెండో పెళ్లివాడని, నాకన్నా 10 ఏళ్ళు పెద్దవాడని చాలా వ్యతిరేకించారు. నా నిర్ణయానికి ఈ రోజుల్లో 2-3 ఏళ్ళు తేడా చాలని, నేను చాలా తొందరపడుతున్నానని మా అక్కయ్య అన్నయ్య నాతో పోటాడాడు.
కానీ లలిత నిజమైన ప్రేమకి ఇవన్నీ అడ్డంకులా అనిపించింది నాకు. పైగా శంకరం లాంటి గొప్ప వ్యక్తి నా జీవిత భాగస్వామి కావడం నా పూర్వజన్మ పుణ్యం అనుకుంటున్నా. ముఖ్య విషయం, నేను శంకరం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకునేందుకు నిర్ణయించుకున్నాం. మే నెలలోనే పెళ్ళి. నువ్వు తప్పక రావాలి. లలిత చేతిలో ఆ ఉత్తరం అలా కదులుతుంది. శంకరం సుందరిని పెళ్లి చేసుకుంటున్నాడా? ఎందుకు చేసుకోడు? నీ చుట్టూ ఎన్నిసార్లు తిరుగుతాడు? లలిత అంతరాత్మ ఎదురు ప్రశ్న వేసింది. అంతలో ఫోన్ మోగింది. విను, శంకరం పెళ్ళి ఎవరితో అనుకుంటున్నావు? ఆ నల్లపిల్ల మొహాన స్ఫోటక మచ్చలు, పిలకజడ, అదే ఆ సుందరి. సుందరి అమ్మమ్మ గొంతు అవతల వైపు నుంచి. వింటున్నావా? ఇంకా ఆలోచిస్తూ అలాగే ఉండు. మనసు గుణము ముఖ్యమనుకున్నాడు, రూపం కాదు. అందుకే మంచి నిర్ణయం తీసుకున్నాడు. లలిత, పై నెలలో రిజిస్టర్ మ్యారేజ్ అట్రా. అమ్మమ్మ ఫోన్ పెట్టేసింది. లలిత కళ్ళల్లో నీటి పొర. లలిత వాలు కుర్చీలో కూర్చుంది. పిన్ని అమెరికాలో ఉంటోంది. ఒక్కసారి గుర్తుకొచ్చింది. పిన్నికి పెళ్ళవడం, భర్త పెళ్ళైన 4 ఏళ్లకే క్యాన్సర్తో మరణించడం లలితకి తెలుసు. ఆ తర్వాత అమ్మమ్మ ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి ఓ బీద పిల్లాడిని తెచ్చి అతనికి చదువు చెప్పించింది. అతను ఇంజనీర్ అయ్యాడు. పిన్నిని పెళ్లి చేసుకున్నాడు. అది అమ్మమ్మంటే. అమ్మమ్మ అంత ఆధునికంగా ఆలోచించగలిగింది. ఓ జీవితానికి వెలుగు చూపింది. మరి తనెందుకు శంకరంని పెళ్ళాడటానికి వెనుకాడింది? సమాధానం ఏమీ రాలేదు లలిత మనసులోంచి. కాలం గడిచిపోయింది. లలిత జుట్టులో వెండి తీగలు మెరుస్తున్నాయి. గొప్ప ఉద్యోగంలో స్థిరపడింది. అన్నీ ఉన్నాయి. కానీ ఏదో లేదు, ఏదో అశాంతి. శంకరం సుందరం సినిమా నుంచి వచ్చారు. శంకరం సుందరి సినిమా నుంచి వచ్చారు. అమ్మమ్మ ఎవరితోనో మాట్లాడుతోంది. అవతల గొంతు వినిపించడం లేదు. కానీ శంకరం గ్రహించాడు లలిత వచ్చిందని. ఎందుకో లలితకి ఒక్కసారి తను సుందరి ఆనాడు మాట్లాడుకున్న కబుర్లు గుర్తొచ్చాయి. ఒకసారి పెళ్ళైన వాడిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోను అంది లలిత. నాకు అదేం లేదు. నన్ను ఇష్టపడేవాడు భార్య పోయి పిల్లలున్నవాడైనా సరే, విడాకులు తీసుకున్నవాడైనా సరే చేసుకుంటా. జీవితంలో ఎక్కడో అనుకోకుండా విధి ఒక్క క్షణం వక్రిస్తే ఇక సమాజంలో వాళ్ళకి చోటు లేదా? శంకరం విషయమే తీసుకో. భార్య యాక్సిడెంట్లో మరణిస్తే అతను బాధ్యుడా? అతను రెండో పెళ్లి వాడే. లలిత, లలిత, ఈ రకంగా ఆలోచించకు. అతనికి నువ్వంటే ఇష్టమని నీకు తెలుస్తుంటే నువ్వెందుకు వెనకాడుతున్నావు? నీకు ఇష్టం లేకపోతే సరేననుకో. ఇలా సాగిన ఆనాటి మాటలు లలిత చెవుల్లో గింగురుమన్నాయి. ఇప్పుడు అర్థమైంది శంకరం సుందర్ని అంత తొందరగా ఎందుకు పెళ్లి చేసుకున్నాడో. లలిత అటు ఇటు చూసింది. ఆ రాత్రే లలిత ఊరెళ్ళిపోయింది. వెడుతున్నప్పుడు అమ్మమ్మ పుస్తకం లలితకు అందించి శంకరం నీకిమ్మన్నాడు అంది. లలిత బ్యాగ్లో పెట్టుకుంది మాట్లాడకుండా. అట్ట వేసింది దానికి. ఇంట్లోకి వెళ్ళగానే పుస్తకం తెరిచింది. అది తెల్ల కాగితాల చిన్న పుస్తకం. అందంగా ఉన్న అక్షరాలు. వితంతువైన మీ పిన్నిని పెళ్లి చేసుకున్న మీ బాబాయ్ ఎంతో ఉన్నతుడు కదా. భార్యపోయి ఇద్దరు పిల్లల తండ్రి అయినా మీ తాతయ్యని పెళ్ళాడినా మీ అమ్మమ్మ ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నదో మీకు తెలియదా? విడాకులు పొందిన డాక్టర్ నీరజ కులాంతర వివాహం చేసుకుని హాయిగా ఉంది తెలుసుగా.
అమ్మమ్మల తరం కన్నా వెనక్కి వెనక్కి వెళ్ళి ఆలోచనలు భావాలు ఇంకా తగవని, పెళ్లికి ముఖ్యమైనది ఇద్దరు వ్యక్తుల సదావగాహన మాత్రమేనని మీకు హితవు చెప్తున్నా. డాక్టర్ శంకరంగా కాదు, సుందరి భర్తగా. ఇప్పుడైనా ఆలస్యం కాలేదు. పెళ్లి చేసుకోవాలనుకుంటే, పెళ్ళే అక్కర్లేదనుకుంటే మీ ఇష్టం. శంకరం. లలితకి కన్నీళ్ళు ఆగలేదు. అప్రయత్నంగా లలిత అద్దం ముందర వెళ్ళి నిలబడింది. వెండి తీగలు జుట్టులో మెరిశాయి మరొక్కసారి. ఈ ఉత్తరం సుందర్ని పెళ్లి చేసుకోకముందు నాకు రాసి ఉంటే ఎంత బాగుండేది తన జీవితం. లలిత ఆ ఉత్తరాన్ని జాగ్రత్తగా తన పెట్టెలో అట్టడుగున దాచుకుంది. సుందరి శంకరం హైదరాబాద్లో చుట్టాలింటికి వచ్చారు. సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గరికి పిల్లలతో బయలుదేరాడు శంకరం. ఆ నీళ్ళ, ఆ బుద్ధుడు, అస్తమిస్తున్న ఆ సూర్యుడు ఆ సాయంత్రం శంకరం మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. అలా చూస్తూ అరే అటు చూడు అటు అన్నాడు సుందరి భుజంపై చెయ్యేసి శంకరం. సుందరి చూపు మరల్చుకోలేకపోయింది. గబగబా ఇటు నుంచి అటు రోడ్డు దాటారు శంకరం సుందరి. పాప్కార్న్ తింటూ నడుస్తున్న ఆ ముగ్గురిని చూస్తూ ఒక్క క్షణం అవాక్కైపోయాడు శంకరం. లలిత గబగబా ముందుకొచ్చింది. శంకరాన్ని చూస్తున్న ఆనందంతో కళ్ళు మెరిశాయి. రాజారావు నా భర్త, ఇక స్మిత నా కూతురు, ఇంటర్ చదువుతుంది అంది లలిత. శంకరానికి అర్థమైపోయింది. ఇంటర్ చదివే పిల్ల ఉన్న రాజారావు భార్య లలిత అంటే. లలిత ఎంతో అందంగా ఉంది. జుట్టుకి రంగేసుకుంది. లిప్స్టిక్ పెదాలు మెరుస్తున్నాయి. గుప్పెడు పాప్కార్న్ శంకరం చేతిలో పోసి, ఈవిడ నా భార్య మాత్రమే కాదు, నా ఫ్రెండ్, నా ఫిలాసఫర్, నా గైడ్ అంటూ రాజారావు లలిత భుజంపై చేయి వేశాడు ఆప్యాయంగా. శంకరం కళ్ళల్లో ఆనందపు అలా కదిలింది ఆ క్షణం. సుందరి లలిత వంకే చూస్తూ, ఈ ముక్కు పుడకేమిటి, నీకు ఇష్టం లేదేనా ధనువుగా అంది. మా వారికి ఇష్టం అందుకని. లలిత ముక్కు పుడక తలుక్కున మెరిసింది. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. Thank you.